హాయ్ అండి అందరికీ. ఇవాళ ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా చేసుకోవాలని నేను చూపిస్తానండి ఈ వీడియోలో. ఫస్ట్ అయితే క్లాత్ వచ్చేసి క్రాస్ పీస్ తీసుకోవాలండి. ఇలా మనం తీసుకున్నప్పుడు క్లాత్ సాగేటట్టు ఉంటా ఉంటుందన్నమాట. ఇలా తర్వాత పాదం మార్చుకోవాలండి. సింగిల్ పాదం చూసుకోవాలి, సింగిల్ పాదం సెట్ చేసుకోవాలన్నమాట. నేనైతే మీడియం సైజ్ థ్రెడ్ థ్రెడ్ తీసుకున్నానండి. కుట్టే పద్ధతి ఏంటనేది చూపిస్తాను. క్లాత్ని క్రాస్ పీస్ తీసుకోవాలండి. ఇలా థ్రెడ్ వచ్చేసి ఇలా మనం సెంటర్లో పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా క్లాత్ని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఇలా మనం కొంచెం లాగి పట్టుకోవాలండి. ఇలా లాగి పట్టుకొని మనం సెట్ చేసుకోవాలి. ఇలాగా ఇలా మనం థ్రెడ్ పక్కనే కుట్టేసుకోవాలండి. మనకి క్లాత్ కలర్ థ్రెడ్ దారం అయితే మనకు కనిపించకుండా ఉంటుందండి. మనం వేసే కుట్టు బై మిస్టేక్ ఎక్కడన్నా సైడ్ పడినా కూడా అది కనిపించకుండా ఉంటుంది. వేరే కలర్ క్లా దారం అయితే మనకి అది కనిపిస్తుందండి పక్కాగా. సో మనం దారం కూడా క్లాత్ కలర్ తీసుకుంటే బాగా వస్తుందండి. నేను వీడియోలో చూపించిన విధంగా అలా మనం థ్రెడ్ పక్కనే కుట్టేసుకోవాలండి. అలాంటప్పుడు ఫిట్ స్టిఫ్గా వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇలా వస్తుందన్నమాట. ఇలా మొత్తం కుట్టుకున్న తర్వాత మనం ఒక పావు ఇంచ్ క్లాత్ ఉంచేసుకొని మనం ఇలా కట్ చేసుకోవాలండి. మొత్తం ఇలా మొత్తం కుట్టేసుకొని మనం క్లాత్ మీద క్లాత్ మీద ఎలా సెట్ చేసుకోవాలి అనేది చూపిస్తానండి. ఇలా క్లాత్ మీద మనం ఇలా పెట్టుకోవాలండి. వీడియోలో చూపించిన విధంగా పెట్టుకోవాలి. అలా పెట్టుకొని అటాచ్ చేసేసుకోవాలండి క్లాత్ని. ఇలా ఇలా మనం అటాచ్ చేసుకున్న తర్వాత పైనుంచి ఇలా లైనింగ్ పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఈ థ్రెడ్ ఉంది కదా, ఈ థ్రెడ్ పక్కనే మనం కుట్టేసుకోవచ్చు. మనకు అర్థం కావట్లేదు అనుకుంటే మనం రివర్స్ ఇలా, ఇప్పుడు ఇది కుట్టు ఉంది కదండి, కుట్టు సైడ్ నుంచి మనం కుట్టేసుకో కుట్టేసుకుంటే సరిపోతుంది.
ఇలా మనం ఈ వేసుకున్న కుట్టు బా ఈ కుట్టు మీదుగానే వేసుకోవాలండి. ఈ కుట్టు మీదుగా వేసుకుంటే మనకి స్టిఫ్గా వస్తుంది అనమాట పైపింగు.
ಎತ್ತು ಮಾಡ್ರಿಮಾ.
ఇలా మొత్తం కుట్టుకున్న తర్వాత చూస్తున్నాం కదా ఫ్రెండ్స్, ఇలా వస్తుందన్నమాట. ఫినిషింగ్ అయితే చాలా బాగుంటుంది. ఇది అయిపోయింది. మనం టాప్ స్టిచ్ చేసుకున్నా ఓకే, వేసుకోకపోయినా ఓకే అండి.